ఈ రెండు విషయాలు గుర్తుంచుకుంటే మీ బాస్ నుండి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మొదటిది, మీ పై అధికారిని ఎప్పుడూ అధిగమించటానికి ప్రయత్నం చేయకండి. మీ పై అధికారులను ఎల్లప్పుడూ గౌరవంగా చూసుకోండి. ఇతరులముందు మీ బాస్ మెరుగ్గా కనిపించేలా మరియు వారు ఇతరులకన్నా తెలివైనవారు అని భావించేలా చేయడానికి మీకు చేతనైనంతవరకు ప్రయత్నించండి. ఉద్యోగంలో అభద్రత అనేది సహజం, కానీ అభద్రతతో ఉన్న బాస్ ఇతరుల కంటే బలంగా ప్రతీకారం తీర్చుకోగలడు. అందుకే మీ బాస్ని ఎల్లవేళలా సెక్యూర్గా ఫీల్ అయ్యేలా జాగ్రత్త వహించండి. ముఖ్యంగా గుర్తించుకోవలసిన రెండవ అంశమేమంటే, స్నేహితులను కూడా ఎప్పుడూ ఎక్కువగా నమ్మకండి. అదేవిధంగా మీ శత్రువులను కూడా మీకు సహాయకారులుగా ఎలా ఉపయోగించాలో తెలుసుకోండి. మీ స్నేహితులను నిశితంగా గమనించండి. వారు కొన్నిసార్లు అసూయతో మిమ్మల్ని బలహీనపరిచే అవకాశముంది. ఒకవేళ మీరు మీ శత్రువును ఆదరిస్తే అతను ఇప్పటికే ఉన్న మీ స్నేహితుల కంటే ఎక్కువ విశ్వాసపాత్రంగా ఉంటాడు. ఎందుకంటే అతను మీకు విశ్వాసపాత్రంగా ఉన్నానని నిరూపించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తాడు. ఈ రెండు సూత్రాలు పాటిస్తే మీరు ఎప్పుడూ మీ బాస్ గుడ్ లుక్స్లో ఉంటారు.